అరవై వేల పాటలు పాడిన మహాగాయకుడు, పదహారు భాషల్లో తన స్వర మాధుర్యం వినిపించిన గాన గంధర్వుడైన. తమిళ వాళ్ళు, తెలుగు వాళ్ళు, కన్నడ వాళ్లే కాదు, యావత్ భారతదేశం అంతా మా బాలు అని పిలుచుకునే ఆధునిక యుగ వాగ్గేయకారుడైన. తన అభిమానుల్ని విడిచి ఐదేళ్లవుతున్నా ఇప్పటికీ బాలు బతికే ఉన్నారని భావించే ఆయన అభిమానులకు ఇప్పుడు ఓ వివాదం దిగులు కలిగిస్తోంది. తెలంగాణ ప్రభుత్వం సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఈ నెల పద్నాలుగున పెట్టదలిచిన బాలు విగ్రహం చుట్టూ ఇప్పుడు ఓ పెద్ద సమస్య వచ్చి పడింది. ఇది కొంతమంది కావాలనే చేస్తున్నారా లేదా నిజంగానే యావత్ తెలంగాణకు సంబంధించిన ఇష్యూనా జనరలైజ్ చేసి చెప్పట్లేదు. కానీ బాలు విగ్రహం రవీంద్ర భారతిలో పెట్టడానికి ససేమిరా అంటున్నారు కొంతమంది. పృథ్వీరాజ్ అనే తెలంగాణ ఉద్యమకారుడు ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పు అని చెబుతున్నారు. నేరుగా ఆయన ఎస్పీ బాలు బావగారు, సినీ నటుడైన శుభలేఖ సుధాకర్తో గొడవ పడుతున్న వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. బాలు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని భావించింది సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ సాంస్కృతిక శాఖ తరపున ఓ కమిటీని వేసి దాంట్లో శుభలేఖ సుధాకర్ను భాగస్వామ్యం చేసింది మంత్రి జూపల్లి కృష్ణారావు. అసలు వివాదం ఏంటంటే, ఎస్పీ బాలు తెలంగాణ వాడా? ఆయన తెలంగాణకు ఏమన్నా చేశాడా? తెలంగాణ వాళ్ళ విగ్రహాలు సాంస్కృతిక శాఖ భవనంలో పెట్టండి, పివి నరసింహారావు ఉన్నారు, చిత్ర పరిశ్రమలో దేశవ్యాప్తంగా తెలంగాణకు పేరు తీసుకొచ్చిన పైడి జయరాజ్ లాంటి వాళ్ళు ఉన్నారు, అలాంటి తెలంగాణ వ్యక్తులు మహనీయుల విగ్రహాలు కాదని తెలంగాణకు సంబంధం లేని ఓ వ్యక్తి విగ్రహాన్ని రవీంద్ర భారతిలో పెట్టడం ఏంటి అని పృథ్వీరాజ్ చేస్తున్న ఆర్గ్యుమెంట్. దానికి ఆయన ఉద్యమాన్ని కలిపి మాట్లాడుతున్నారు. ఇది ఆయన వ్యక్తిగతమా లేదా తెలంగాణలో మెజారిటీ ప్రజల అభిప్రాయం ఇదేనా అనే విషయం చుట్టూ ఇప్పుడు వివాదం నడుస్తోంది. నెల్లూరు జిల్లాలో పుట్టి పెరిగి తమిళనాట చదువుకుని చెన్నైలో సినిమా అవకాశాలు సంపాదించి ఆ భాష ఈ భాష అని లేకుండా పదహారు భాషల్లో పాటలు పాడి గాన గంధర్వుడిగా పేరుగాంచిన ఎస్పి బాలును ఓ ప్రాంతానికి, అందున ఆంధ్రావాడిగా పరిమితం చేయడం సబబా అని బాలు అభిమానులు అడుగుతున్న ప్రశ్న. తెలంగాణ రాష్ట్రగీతంగా ఉన్న జయ జయ హే తెలంగాణను పాడాలి అంటే బాలు తను పాడనని ఆయన బతికున్నప్పుడు చెప్పారని మరో వివాదాన్ని కూడా లేవనెత్తుతున్నారు. మరి జయ జయ హే తెలంగాణను రాష్ట్రగీతంగా మార్చి కవి అందెశ్రీకి గౌరవం ఇచ్చిన రేవంత్ రెడ్డికి ఈ విషయం తెలియకనే బాలు విగ్రహం రవీంద్ర భారతిలో పెట్టాలని నిర్ణయించుకున్నారా? సో ప్రభుత్వమే ఈ పని చేస్తున్నప్పుడు శుభలేఖ సుధాకర్నో మరొకరినో కార్నర్ చేయడం ఏంటి అని నేరుగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి కానీ మరొకరినో కార్నర్ చేయడం ఏంటి, నేరుగా ప్రభుత్వాన్నే ప్రశ్నించాలని తెలంగాణలో మరికొందరు చెబుతున్న అభిప్రాయం. మొత్తంగా ఈ నెల పద్నాలుగున బాలు విగ్రహావిష్కరణకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించుకుంది కాబట్టి ఈ వివాదం ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి.